Welcome to crazy family vlogs. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే chicken liver fry ఈజీగా టేస్టీగా తొందరగా అయ్యేటట్టు ఎలా చేసుకుందాం అనేది అయితే చూసేసుకుందాం రండి. పావు కేజీ లివర్ ఫ్రైకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. అయితే వేడైన తర్వాత కొంచెం సాజీరా, ఒక 4 లవంగాలు, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క, చిన్నగా జాపత్రి, స్టార్ పువ్వు, ఒక హాఫ్ ఏం వేయకుండా ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆ మసాలా దినుసులు వేసుకొని కొంచెం సిమ్లో పెట్టి దీన్ని వదిలేసేయాలి. దాంట్లో వాటర్ వస్తుంది, వాటర్ వచ్చి ఉడికే వరకు మూత పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు చూసిరా, ఇంకా ఒక 5 మినిట్స్ వరకు అయితే అలాగే ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ కారం. మనకి ఎప్పుడైనా సాల్ట్ అయితే తక్కువ పడుతుంది, కారం అంతా పట్టదనమాట. ఉప్పు కారం పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా అన్నీ వేసుకొని మంట చిన్నగా పెట్టుకొని వదిలేసేయాలి ఇంకా దీన్ని. ఇంకా ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇంకా అన్నీ వేసి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో అడగంటకుండా ఇట్లా కలిపేసుకోవాలి. ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కూడా ఎంబడి దించేసుకోకుండా మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకొని ఉంచేసుకుందాము. ఇంకా అయిపోయింది లివర్ ఫ్రై, మంచిగా ఉడికిపోయింది. ఇది చూసారా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం.
ఇంకా ఈజీగా చేసుకునే chicken liver fry అయితే రెడీ అయిపోయింది చూడండి 5 మినిట్స్లో. ఓకే, మరి ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.